Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. కార్ ఓ పేదింటి వాడి కల, మధ్యతరగతి వారి అవసరం, ధనికుల ఒక ఆట వస్తువు. ఈ నేపథ్యం ఎందుకంటే కారులో ప్రయాణించేటప్పుడు వర్షాకాలంలో సాధారణంగా రోడ్లపై నీటితో నిండిన గుంతలు కనిపిస్తాయి. పిల్లలు కానీ పెద్దలు కానీ వాటి మీద ఆడడం చాలా సరదాగా ఉంటుంది, ఓ ఆటగా ఉంటుంది, ఓ వినోదమైనటువంటి కార్యక్రమం ఉంటుంది. నేను చూపించే ఈ వీడియోలో చూస్తే ఆ వినోదం ఆఖరికి ఎంత ప్రమాదంగా దారితీస్తుందో చూడండి. జాగ్రత్తగా ఉండండి. మిత్రులకు ఈ విషయాన్ని తప్పకుండా షేర్ చేయండి.